నేను చెప్పాను కదండి, మన చే మన క్షేత్రంలో, ఈ వ్యవసాయ క్షేత్రంలో Atal Bihari Vajpayee horticulture research centre, ఈ సెంటర్లో రకరకాలైన ప్రయోగాలు చేస్తూ ఉంటాను నేను. నా సపోజ్ నా మామిడి చెట్లు ఉన్నాయి, చెప్పాను కదా యాభై ఐదు యాభై ఆరు రకాల మామిడి చెట్లు అని చెప్పాను. ఆ మామిడి చెట్టులో ఇప్పుడు చూడండి, ఒకే చెట్టు మీద ఐదు నాలుగైదు వందల రకాల మామిడికాయలుగా ఎందుకు కాయించకూడదనే ఆలోచనతో చేశాను. ఇది పెద్ద రసాల చెట్టు. ఈ పెద్ద రసాల చెట్టు దీన్ని రూట్ స్టాక్ అంటారు. దీని నుంచి వచ్చిన పెద్ద రసాల కొమ్మ, ఇది రూట్ స్టాక్ కొమ్మ, చిన్న కొమ్మ. ఈ కొమ్మకి నేను ఒక చిన్న తీసుకొచ్చి, ఇదిగో ఈ వేరే సయాన్, ఇది హిమాయత్ హిమాయత్ చెట్టు నుంచి ఒక సయాన్ తీసుకొచ్చేసి దీని తీసుకొచ్చి ఇక్కడ గ్రాఫ్ట్ చేశా. మీరు గమనించండి, ఇది పెద్ద రసాల చెట్టుకు ఈ స ఈ రూట్ స్టాక్ అంటారు. ఈ రూట్ స్టాక్కి దీన్ని కొద్దిగా ఇట్ట ఇట్ట క్రాస్ చేయాలి. క్రాస్ కట్ చేసేసి ఎట్లా కట్ చేయాలంటే సపోజ్ చూపిస్తాను నేను మీకు. ఇట్లా మీరు మీరు ఈ విధంగా మీరు ఈ విధంగా మీరు ఈ విధంగా ఒక పక్క బార్క్ తీసేయాలి, బార్కు సెమీ బార్క్ తీసేసేయాలి. తీసేసి దీనిని ఈ కాండాన్ని కూడా ఈ ఈ రూట్ స్టాక్ కూడా ఇదే విధంగా తీసేయాలి. తీసేసి బయట నుంచి తీసుకొచ్చిన ఈ హిమాయత్ ఇది ఉంటుంది కదండి, దీన్ని తీసుకొచ్చేసి ఇక్కడ ఈ చెట్టుకు పెట్టేసేసి ఈ పాలిథిన్ కవర్ ఇక్కడ ఎట్లా చుట్టేసాము, ఎల్డిపి కవర్ అంటారు, లో డెన్సిటీ ప్లాస్టిక్ కవర్. ఈ కవర్ని తీసుకొచ్చేసి బాగా టైట్ చేసి ఎయిర్ టైట్ చేసి కట్టేస్తే పదమూడు పదమూడు పన్నెండు వారాల తర్వాత చక్కగా ఈ రెండు కలిసిపోయి ఒక మంచి గ్రాఫ్ట్ తయారవుతుంది. అప్పుడు ఈ పెద్ద రసాల చెట్టు మీద ఈ హిమాయత్ కాయ కాస్తుంది అనమాట. నేను నేను ఒక సంకల్పం తీసుకున్నాను మొన్న. తీసుకుని నా ఒక్క మామిడి చెట్టు మీదే నాలుగు నుంచి ఐదు వందల రకాల మామిళ్ళు ఎందుకు కాపించకూడదు అనే దృష్టిలో ప్రయోగాలు మొదలుపెట్టాను. ఈ ఐదు ఆరు నెలల్లో నేను నియర్లీ నూట ఇరవై నూట ముప్పై రకాలు ఎక్కడెక్కడో కలెక్ట్ చేసి తీసుకొచ్చేసి దీని మీద గ్రాఫ్ట్ చేశా. కానీ యాభై ఐదు అరవై రకాలే బ్రతికినాయి. అన్నీ బ్రతకవండి. నేను చేసి మనం చేసిన గ్రాఫ్టింగ్లన్నీ సక్సెస్ కావు. ఇట్లా సక్సెస్ కావాలంటే కొన్ని అవుతాయి, అన్నీ కావు. కొన్ని అయినాయి, ఆ అరవై డెబ్బై పోయినాయి అనమాట. మళ్ళీ ఈ గ్రాఫ్టింగ్ ఎప్పుడు చేయాలంటే ఎర్రని ఎండలో చేయకూడదు. నేను ఫిబ్రవరి మార్చిలో గ్రాఫ్ట్ చేశా, అందుకోసం కొన్ని ఫెయిల్ అయినాయి ఎండలో చేయటం వలన. ఎప్పుడు రైతు గ్రాఫ్టింగ్ చేయాలంటే సెప్టెంబర్ అక్టోబర్ తర్వాత కొంచెం వాతావరణం చల్లబడ్డాక ఈ గ్రాఫ్టింగ్లు పెట్టుకుంటే ఎక్కువ సక్సెస్ రేట్ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్ ఉండదు, కానీ ఎక్కువ sixty seventy percent success rate కావాలంటే చల్లటి వాతావరణంలో ఈ గ్రాఫ్టింగ్లు చేసుకోవాలన్నమాట. ఒకే మామిడి చెట్టు మీద డిఫరెంట్ డిఫరెంట్ ఇవన్నీ వేరండి. ఇది చూడండి, ఇది ఒరిజినల్ రూట్ స్టాక్ పెద్ద రసం, ఇది వేరేదనమాట. ఇది ఏ ఏ చిన్న రసాలో కట్టాను అనమాట దీనికి. ఇంకొక దానికి ఇంకొకటి కట్టేశాను. ఇది ఇది ఏ తెల్ల గులాబీ కట్టాను, పచ్చడి మామిడి. ఇంకో దానికి చూడండి బెనిషాన్ కట్టాను. అట్లా అయితే ఒక్కొక్క దానికి ఒక్కొక్క కొమ్మకి ఇటు చూడండి, దీనికి ఒక రకమైనది కట్టుకొచ్చాను. ఇది దశరి అనుకుంటాను, దశరి కట్టాను ఇక్కడ. ఇటు చూడండి, ఇది రూ ఇది మెయిన్ రూట్ స్టాకు, ఇది అంటుకొమ్మ ఎంటుకొమ్మ. ఇదే విధంగా అరవై రకాలు. ఇటు చూడండి, ఇక్కడ ఇక్కడ కూడా అంతే రకరకాలైనవి వచ్చినాయి అనమాట. వచ్చిన తర్వాత అవన్నీ సక్సెస్ రేట్ అయ్యాయి అనమాట. ఒక అరవై డెబ్బై పోయినాయి కానీ ఒక అరవై వరకే సక్సెస్ అయినాయి. మళ్ళీ రేపు అక్టోబర్ నవంబర్ తర్వాత మళ్ళీ చలి జరిగిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ ఈ ఈ కొమ్మలన్నీ మళ్ళీ ఏం లేదు, ఈ కొమ్మలన్నీ మళ్ళీ కట్ చేసేసుకుని మళ్ళీ వీటికి రకరకాల కొత్త రకాల గ్రాఫ్టింగ్లు చేసుకుంటే అద్భుతమైంది. నేను ఏదైనా సరే ఒక నెక్స్ట్ పంచవర్ష ప్రణాళిక పెట్టుకున్నా. నెక్స్ట్ ఐదు సంవత్సరాల్లో ఒకే మామిడి చెట్టు మీద ఐదు వందల రకాల మామిడికాయ కాయించాలని ఒక సంకల్పం తీసుకున్నా. తీసుకుని ఇప్పుడు మొదలుపెట్టాను. ఇప్పుడు యాభై ఐదు అరవై చెట్లు ఒక రకాలు దీని మీద ఉన్నాయి. ఇంకా ముందు ముందు ఇంకా చేసుకుంటూ పోతా, ఎన్ని దొరికితే అన్ని చేసుకుంటూ పోతా. చేస్తే ఇక అదే ఒకే చెట్టు మీద రకరకాల కాయలు. ఇప్పుడు చాలామంది కూడా ఇది చూసిన తర్వాత చాలామంది అభ్యుదయ రైతులు, కుర్రాళ్ళు చక్కగా సాఫ్ట్వేర్లోకి వచ్చి సాఫ్ట్వేర్ నుంచి వచ్చిన ఈ వ్యవసాయంలోకి వచ్చిన కుర్రాళ్ళు ఈ గ్రాఫ్టింగ్లు మొదలుపెట్టి అన్నా నేను ఎటు చేస్తున్నా అని చెప్పి చాలా చెప్పమని చెప్తున్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది. రకరకాలుగా పిల్లలు వీడియోలు చూసి చక్కగా ఈ విధంగా అవుతుంటే, ఇంతకుముందు ఈ గ్రాఫ్టింగ్ టెక్నాలజీ మనకు నేర్పేవాళ్ళు కాదు agriculture ఆఫీసర్లు కానీ వాళ్ళు, అసలు మనకి ఇలా సంబంధం లేదు అని ఊరుకునేవాళ్ళు. మనమే నేర్చుకున్నాం, చక్కగా పది మందికి చెబితే అందరి వాళ్ళందరూ గ్రాఫ్టింగ్లు మొదలుపెట్టారు. కాబట్టి రైతులు కూడా చిన్న చిన్న ప్రయోగాలు చెయ్యాలా. రైతే శాస్త్రవేత్త, రైతే మొట్టమొదటి శాస్త్రవేత్త. కాబట్టి ప్రతి రైతు చిన్న చిన్న ప్రయోగాలు ఇట్లా తోటలో చేసుకుంటే మంచి కాయ పండించుకోగలడు, మంచి కాయ తినగలడు, సమాజానికి కూడా మంచి పళ్ళు ఇవ్వగలడు. Thank you.